Welcome to U F J channel friends. మనకి ఈ రోజు వచ్చేసి ఏంటంటే గ్రౌండ్ సంబంధించినటువంటి ఇండియన్ ఆర్మీకి కానీ ఎస్ఎస్సిడి సంబంధించినటువంటి గ్రౌండ్ కోచింగ్ అయితే మనమైతే వీటీ కాలనీలో నల్గొండలో మనమైతే ఆఫీస్ దగ్గర మీరు వచ్చి అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. మనకి నల్గొండలో మనకి మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి స్టేడియం అంతా చూపించు. ఈ స్టేడియం ఏదైతే చూస్తున్నారు కదా, ఈ స్టేడియం మొత్తం కూడా మీకు అయితే ఫిజికల్ సంబంధించినటువంటిది యాక్టివిటీస్ అయితే ఉంటాయి అన్నట్టు. గ్రౌండ్ వచ్చేసి మీకు ఏంటంటే మార్నింగ్ ఉంటుంది అండ్ అదేవిధంగా ఈవినింగ్ కూడా ఉండడం జరుగుతుంది. మార్నింగ్ ఈవినింగ్ అగ్నివీర్ సంబంధించిన వాళ్ళకి గ్రౌండ్ ఫైవ్ నుంచి మనకి సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ వరకు అయితే ఉంటుంది అన్నట్టు మార్నింగ్. ఆ తర్వాత మీకు వచ్చేసి అడాప్టబిలిటీ టెస్ట్ ఇవైతే ఉంటాయి అన్నట్టు. వాటికి సంబంధించి ఒక one and half hour class అయితే రన్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసినటువంటి స్ట్రెంత్ అంతా కూడా మనకి ఇప్పుడు అగ్నివీర్, ఆర్పిఎఫ్ అండ్ అదేవిధంగా ఎస్ఎస్జిడి వీటికి సంబంధించినటువంటి ఫిజికల్ కి అండ్ ఎగ్జామినేషన్ ఉన్న వాళ్ళు అన్నట్టు. అయితే మనకి ఏంటంటే ఈవినింగ్ కూడా మనకి ఏదైతే ఫోర్ నుంచి మళ్ళీ ఒక seven thirty or six thirty వరకు మనకైతే గ్రౌండ్ అయితే కంటిన్యూ అవుతుంది అన్నట్టు వెదర్ బట్టి. మనకి ఇక్కడ స్టేడియంలలో లైట్ ఫెసిలిటీస్ కూడా ఉండడం జరిగింది. అండ్ మనం ఇచ్చేటువంటి కోచింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనమైతే గెటిన్ అయ్యే విధంగా అయితే మనమైతే ఈ యొక్క ఫిజికల్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ అదే విధంగా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు హాస్టల్ ఫీజు కానీ లేదా కోచింగ్ ఫీజు కానీ డౌట్స్ ఏమైనా ఉంటాయి కానీ మీరైతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో seven six seven four nine two double four one six ఆ నెంబర్కి అయితే మీరైతే కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా అయితే తెలుసుకోవచ్చు అన్నట్టు.
హలో హాయ్ ఫ్రెండ్స్, మాది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ గంటా ఫ్రమ్ ఫ్రెండ్స్. యూఎఫ్జి ఛానల్కి నేను వచ్చి టూ వీక్స్ అవుతుంది. ఎస్ఎస్జిడికి ఆర్పిఎఫ్కి ఇక్కడే నేను వచ్చాను. అంతకుముందు ఆన్లైన్లో కోచింగ్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. కొత్త సార్ ఆఫ్లైన్ స్టార్ట్ చేశాడని చెప్పేసి కొత్త ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. వచ్చినప్పటి నుంచి కూడా సార్ గ్రౌండ్ చాలా ప్రాపర్గా చెప్తున్నాడు ఫ్రెండ్స్. డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా సార్ ఏమంటే సార్ వాళ్ళు మన దగ్గరకు వచ్చేసి డౌట్స్ ఏమైనా క్లారిఫై చేస్తారు ఫ్రెండ్స్. వేరే ఇన్స్టిట్యూట్లలో స్ట్రెంత్ ఎక్కువ ఉండి చాలా ఇబ్బంది పడుతుంటారు ఫ్రెండ్స్. ఎవరిని అడగలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. కానీ ఇక్కడ సార్ వాళ్ళు అలాగేం లేదు ఫ్రెండ్స్. స్టూడెంట్ దగ్గరకు వచ్చి డౌట్స్ ఏమైనా ఉన్నా సరే సార్ వాళ్ళు క్లారిఫై చేస్తారు ఫ్రెండ్స్. గ్రౌండ్ చేసినప్పుడు పెయిన్స్ ఏమైనా ఉన్నా సరే సార్ వాళ్ళే మంచిగా సొంత పిల్లల లెక్క ఇంట్లో వాళ్ళ లెక్క కేర్ చేస్తారు ఫ్రెండ్స్. గ్రౌండ్ కానీ చాలా ప్రాపర్గా ఉంది ఫ్రెండ్స్. పొద్దున్నే ఫైవ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు దాదాపు సెవెన్ థర్టీ అవుతుంది.
హలో అండి, నేను మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నా పేరు శివప్రసాద్. నేను ఇక్కడ వచ్చి దాదాపు వన్ మంత్ అవుతుందండి. నేను చాలా ఓవర్ వెయిట్ ఉండే, ఇక్కడ వచ్చాను తర్వాత త్రీ కేజెస్ తగ్గాను. సార్ గ్రౌండ్ పరంగా మంచిగా చూసుకుంటున్నాడు, మంచిగా చేపిస్తున్నాడు. క్లాసెస్ కూడా మంచిగా రన్ అవుతున్నాయి. మ్యాథ్స్ కానీ రీజనింగ్ కానీ ఏదైనా సరే morning five to night nine nine thirty ten వరకు క్లాసెస్ ఉంటాయి. ఎక్స్ట్రా స్టడీ అవర్స్ కూడా ఉంటాయి. ఎక్స్ట్రా స్టడీ అవర్స్ ఉంటాయి. సిబిటి సిబిటి టెస్టెస్ కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చినాక గెటిన్ అవుతానని నమ్మకం నాకు వచ్చింది. ఎవరైతే నువ్వు ఓవర్ వెయిట్ ఉన్నావు, నువ్వేం చేయలేవని నన్ను నన్ను అన్ఎంకరేజ్ చేశారో వాళ్ళకి నేను నా జాబ్ కొట్టి చూపిస్తాను ఇక్కడ వచ్చి.
నా పేరు చిన్నకృష్ణ, నేను వికారాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను ఆన్లైన్ ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను ఇక్కడ యూఎఫ్జే ఛానల్లో. ఆన్లైన్ కోచింగ్ తీసుకుని ట్రేడ్స్మెన్కి సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు ఫిజికల్కి కోచింగ్ తీసుకుంటున్నాను. సార్ వాళ్ళు కోచింగ్ చాలా బాగా ఇస్తున్నారు. అలాగే ఆన్లైన్ క్లాసులు నేవీ ఎంఆర్ కూడా ప్రిపేర్ అవుతున్నాను, ఆర్పిఎఫ్ కూడా ప్రిపేర్ అవుతున్నాను. సార్ వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీకు మీకు తెలంగాణలో ఎక్కడైనా బెస్ట్ కోచింగ్ సెంటర్ సెంటర్ ఉంది అనుకుంటే యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఒక్కటే.
నేను ఏదో ఒక జాబ్ సాధించే ఇంటికి వెళ్తానని అనుకుంటున్నాను. Thank you sir.
ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఖచ్చితంగా మీరు రన్నింగ్ బాగా ప్రాక్టీస్ చేసి రన్నింగ్లో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది మీకైతే చాలా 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 హండ్రెడ్ పర్సెంట్గా మీకైతే రన్నింగ్లో పాస్ అయ్యేలా ఫిజికల్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫిజికల్ ట్రైనింగ్తో పాటు మీకు ఆర్మీ వాళ్ళకి అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది, కోస్ట్ వాళ్ళకి కోస్ట్ గార్డ్ వాళ్ళకి కూడా అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. అండ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి కూడా అడాప్టబిలిటీ టెస్ట్ ప్లస్ గ్రౌండ్ ఉండడం జరుగుతుంది అన్నట్టు ఫేజ్ టూకే. అండ్ అదేవిధంగా ఎస్ఎస్సి జీడీ వాళ్ళకి కూడా మనకి ఫైవ్ కేఎం సంబంధించినటువంటి గ్రౌండ్ ప్రాక్టీస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ని సంప్రదించండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చూసేదే కాదు, దీనికంటే రెండింతలు మూడింతలు కూడా చాలా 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 బెటర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి అన్నట్టు. ఇది బేసిక్స్ మాత్రమే ఉండడం జరుగుతుంది. ఇది జస్ట్ నార్మల్గా ఎలా ఉన్నారు ఏంటి స్ట్రెంత్, సో మీకు ఒక అవగాహన రావడం కోసం మాత్రమే మీకైతే ఇలా అయితే చూపించడం జరుగుతుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్గా మీరు అయితే గెటిన్ కావడానికి మళ్ళీ చెప్తున్నాను, యూఎఫ్జే కోచింగ్ సెంటర్ మీకు హండ్రెడ్ పర్సెంట్ డైట్ ఇవన్నీ కూడా అంతా కూడా ప్రాపర్గా ఉంటాయి అన్నట్టు. గ్రౌండ్ కూడా అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి.
One, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. One. So కొంచెం మొత్తం కూర్చో. లెగ్ స్ట్రైట్ పెట్టాలి. One. One. Two. Super. One. Two. One. Two. కూర్చోవాలా. One. Two. One. Two.